ఆంధ్రప్రదేశ్లో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి చాలా దగ్గరగా ఉంది. ఏంటంటే ప్రపంచ కుబేరుడైనటువంటి లక్ష్మీ మిట్టల్ నేతృత్వంలోని ఆర్సెల్లార్ మిట్టల్ కంపెనీ మన ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి స్టీల్ ప్లాంట్ని నిర్మించడానికి ముందుకొస్తుంది. ఎక్కడ? విశాఖపట్నంలోని నక్కపల్లి వద్ద సుమారు ఒకటి పాయింట్ ఆరు లక్షల కోట్ల పెట్టుబడితో ఈ కంపెనీని నిర్మించడానికి స్టార్ట్ ప్లాన్ చేస్తున్నారు. దీనికోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక అధికారిక ప్రకటన చేశారు. ఫిబ్రవరిలోనే శంకుస్థాపన చేస్తామని చెప్పి అధికారికంగా ప్రకటించడంతో అక్కడ పనులు శరవేగంగా ఊపందుకున్నాయి. దీనికి ఇప్పుడు దావోస్లో జరుగుతున్నటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలోనే ఈ భారీ ప్రాజెక్టుకి సంతకాలు కూడా చేసుకోవడం జరిగింది. అంటే ఎంఓయూస్ సైన్లు చేయడం కూడా జరిగిపోయింది. అయితే ఈ కంపెనీ లక్ష్యం ఏంటి? ప్రొడక్షను సుమారు ప్రతి సంవత్సరం సుమారు ఇరవై మిలియన్ టన్నుల మెట్రిక్ టన్నుల స్టీల్ని ప్రొడక్షన్ చేయటమే ఇప్పుడు ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్తున్నారు. అయితే దీనికి అధికారికంగా ప్రకటన ఏంటంటే ఎన్ని వేల ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి అంచనా. సుమారు ఒక లక్ష ఉద్యోగాలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కంపెనీ వల్ల వస్తాయని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఉత్తరాంధ్ర మొత్తం ఒక స్టీల్ హబ్గా మారిపోతుంది. అంతేకాకుండా పెట్టుబడులకు గమ్యస్థానం ఆంధ్రప్రదేశ్ అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణగా మనం చెప్పొచ్చు. సో మీరేమనుకుంటున్నారు? ఎన్ని లక్షల ఉద్యోగాలు ఈ కంపెనీ వల్ల రావచ్చు అని మీరు అనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.